Hi, hello, నమస్తే. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని consultant neuro psychiatrist and sexologist doctor Sunil Reddy గారు మనతోని ఉన్నారు. అండ్ సెక్సువల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు sir?
Yeah, I'm good, thank you. అయ్యో.
ఓకే ఓకే అంటే కొంతమందికి అంగస్తంభనం కరెక్ట్ ఉంటుంది, వాడు హస్తప్రయోగం చేసుకున్నప్పుడు కూడా చాలా థ్రిల్గా ఫీల్ అవుతుంటారు. బట్ when partner తోని సెక్స్ చేసేటప్పుడు మాత్రం అక్కడ పర్ఫార్మెన్స్ ఉండదు అండ్ అంగ స్తంభించడం కూడా మెత్తగా పడిపోతుంది. అంటే టెన్షన్స్ వల్ల అవుతుంటుందా సార్, లేకుంటే ఏంటిది అది? దాని వల్ల అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. అవునవును, అదే దాన్నే ఇప్పుడు మనం సెక్షువల్ సమస్యలకి ఎ- ఏ విధంగా అయితే ఫిజికల్ హెల్త్ ఎలాగ ఇంపార్టెంటో, మన మెంటల్ హెల్త్ అంటే మానసిక ఇబ్బందులు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. సో మీరు అన్నట్టు ఈ భయాందోళనలు కానివ్వండి, యాంగ్జైటీ, ఆందోళన అండ్ డిప్రెషన్ అంటే లో మూడ్, వాళ్ళకి ఏది చేయబుద్ధి కాదు, ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి మీరు అన్నట్టు ఈ అంగస్తంభన లోపాలు వస్తాయి. వాళ్ళని పరీక్షించి ఆ, వాళ్ళని కొద్దిగా క్వశ్చన్స్ వేయడం ద్వారా వాళ్ళ చుట్టుపక్కల ఆ, ఇతని ప్రవర్తనను కొద్దిగా మనం అనలైజ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చు.
Okay sir, thank you so much sir. చాలా విషయాలు తెలుసుకున్నాం అండ్ మరో వీడియోలో కలుసుకుందాం. Thank thank you sir.
Thank you అండి. Thank you.